వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివరాలు కూడా వచ్చాయి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ముందుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం అయితే శుభవార్త అందించినట్లయితే తెలుస్తుంది. ఏదైతే డిఏ మరియు డిఆర్ఎస్ రిలీఫ్లు ఉన్నాయో మరి ఒక దీనిని మూడు శాతం కూడా పెంచేందుకు కేంద్రం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క నేపథ్యంలో డిఏ పెంపుపై చర్చలు అనేది జోరందుకున్నాయి. ఈ యొక్క పెంపును రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ లేదా నవంబర్లో ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా మనకి తెలుస్తుంది. మరి గతంలో చూసుకున్నట్లయితే మార్చిలో కేంద్ర ప్రభుత్వ డిఏను రెండు శాతం పెంచిన సంగతి తెలిసిందే. ఈ యొక్క పెంపు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమల్లోకి అయితే వచ్చింది. మరి దీని ద్వారా చూసుకున్నట్లయితే కోటి మందికి పైగా ఉద్యోగులు మరియు పెన్షనర్లు అయితే ప్రయోజనం అనేది పొందారు, మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో మూడు శాతం డిఏను అయితే పెంచేందుకు అవకాశాలు ఉన్నట్లుగా అయితే మనకు తెలుస్తుంది. స్క్రీన్ మీద మిగతా వివరాలు కూడా మీరు గమనించవచ్చు. ఇక అదేవిధంగా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పరిస్థితి రోజు రోజుకి ఇబ్బందిగానే మారుతుంది. ఎందుకంటే వారి యొక్క సమస్యలు తీరుస్తున్న కూటమి ప్రభుత్వం ఇంతవరకు కూడా దేని మీద కూడా శ్రద్ధ పెట్టలేదని చెప్పేసి ఆందోళన అయితే చెందుతున్నారు. అయితే సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కూడా వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా. మరి యొక్క ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ కూడా నేతృత్వంలో పదిహేడు మంది చూసుకున్నట్లయితే ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ప్రతినిధుల బృందం అనేది చీఫ్ సెక్రటరీ కె విజయానందను అయితే బుధవారం కార్యాలయంలో కలిశారన్నమాట. మరి ఈ యొక్క సందర్భంగా కూడా వినతి పత్రం అయితే సమర్పించారు. ఇక మన వరకు వచ్చిన విషయాలు ఏంటంటే సిపిఎస్ రద్దుపై కూడా స్పందించాలని చెప్పేసి ప్రభుత్వానికి అయితే విన్నవించుకున్నారు. మరి అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఉద్యోగుల ఉద్యోగుల పక్షాన ఉందని మాటలతోటే కాదు చేతల్లో కూడా ఖచ్చితంగా నిరూపించుకోవాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. జూన్ ఐదు లోపు సాధ్యమైతే జూన్ ఐదు లోపు రెండు డిఏ బకాయిలను అయితే విడుదల చేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు ఉద్యోగ సంఘ నేతలు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.